Welcome to First News five channel. This is Satyamprasad. ఈరోజు చిత్తూరు నగరంలోని సంతపేట లిల్లీ బ్రిడ్జ్ అధ్వాన స్థితికి చేరుకోవడంతో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. వాటికి కావాల్సిన అన్ని రకాలైన చర్యలు చేపట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని నగరపాలక కమిషనర్ నరసింహ ప్రసాద్ కూడా ఆదేశించారు. ఇదే నేపథ్యంలో లిల్లీ బ్రిడ్జ్ కింద దాదాపు వెయ్యి కుటుంబాలు నివసిస్తున్నాయి. వారందరూ కూడా వచ్చి మాకు రేషన్ కార్డు లేదని, పెన్షన్లు రావడం లేదని, అదేవిధంగా రోడ్డు సౌకర్యం కావాలని, ఇతర త్రాగునీటి సౌకర్యం కావాలని, మరుగుదొడ్ల సౌకర్యం కావాలని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని అడగ్గా ప్రతి సమస్యను పరిష్కరిస్తామని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ హామీ ఇచ్చారు. ఇదే నేపథ్యంలో అక్కడ గత ప్రభుత్వంలో ముంపు ప్రాంతం వచ్చినప్పటికీ వరదల సమయంలో మాకు కొండ ప్రాంతాన్ని కేటాయించారని, అది ఆవాస యోగ్యానికి తగిన అనువైన ప్రదేశం కాదని, ప్రస్తుతం ప్రభుత్వమైనా మాకు ఇంటి స్థలాలు కేటాయించాలని కోరగా ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి త్వరలోనే ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తారు. ఇదే నేపథ్యంలో పలువురు స- ప్రజలు వచ్చి అక్కడ సమస్యలు తెలియజేయగా వాటినన్నింటినీ కూడా త్వరలోనే పరిష్కరిస్తాము, కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఇదే నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గురజాల జగన్మోహన్ లిల్లీ బ్రిడ్జిని పరిశీలించి అక్కడ పూర్తిగా అది అధ్వాన స్థితికి చేరుకోవడంతో వాటికి కావాల్సిన ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చి త్వరలోనే వాటిని అన్నింటి కూడా రీమోడలింగ్ చేయాలని మున్సిపల్ చిత్తూరు నగరపాలక కమిషనర్ నరసింహ ప్రసాద్ ను ఆదేశించారు. వీటికి సంబంధించి త్వరలోనే పనులను పూర్తి చేసి ఇరవై నాలుగు రోజుల్లో వాటికి కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేసి పనులు ప్రారంభించాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలియజేశారు.